అంటారు?
గోవుని జాతీయ జంతువుగా గుర్తించాలి అనే అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి ఈ నెల ఇరవై ఆరవ తేదీన విజయవాడని ఒక వేదికగా చేసుకున్నాము. ప్రజల్లో ఒక అవగాహన గోవు పట్ల, గో సంరక్షణ పట్ల కల్పించడమే మా ముఖ్య ఉద్దేశం.
అయితే గోవు పట్ల, గోవు సంరక్షణ పట్ల అవగాహన కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో విజయవాడలో కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వాన్ని మీరు ప్రధానంగా ఏం డిమాండ్ చేస్తారు?
గోవుకి పూర్తి రక్షణ కల్పించబడాలి అంటే మనం జాతీయ జంతువుగా గోవుని గుర్తించాలి. ఇది ఈరోజు నేను తెర మీదకు తీసుకొచ్చిన డిమాండ్ మాత్రం కాదు. గత ఎన్నో సంవత్సరాల క్రితం ఎంతోమంది సాధువులు కూడా ప్రభుత్వాలను అడిగిన దాఖలాలు ఉన్నాయి మనకి. అందుకే ఈ అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజల్ని ఉత్తేజపరచాలి అనే ఒక ఉద్దేశంతో మేము ఒక ఉద్యమంలా దీన్ని తీసుకెళ్ళటానికి విజయవాడ వేదికగా ఈ నెల ఇరవై ఆరవ తేదీన.